హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే మన Big Dancer టీంకి అయితే చాలామందికి పెళ్ళిళ్ళు అయిపోయాయి అన్నమాట. ఆ పెళ్ళిళ్ళలో పెళ్లి కొడుకు దగ్గర వాళ్ళ అత్త వాళ్ళ ఊరి దగ్గర ఉన్నప్పుడు ప్రతి పెళ్లి కొడుకు దగ్గర ఐదు మందే ఉంటారు. కానీ మేము అలా కాదు, పది మంది పైనే ఉంటాము. పది మంది ఉన్న తర్వాత ఎంత అల్లరి చేశారో ఈ వీడియోలో మీరే చూడండి. ఇక్కడ చూడండి, వీడు వాడు పడుకున్నప్పుడు వాని కాళ్ళు వేలు నడమ పేపర్ పెట్టి నిప్పు పెడుతున్నాడు. వీడు ఎలా రియాక్ట్ అవుతాడో చూద్దాం.
పడుకుంటే చంపేస్తారు.
ఇప్పుడు ఇంకొకడికి పెట్టడానికి ప్లాన్ వేస్తున్నారు. చూద్దాం వీడు ఎలా రియాక్ట్ అవుతాడో.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నావు ఎక్కడికి వెళ్తున్నావు అని.
ఇక్కడ చూడండి, ఆ ఆట అయిపోయిన వెంటనే మళ్ళీ బయటకు వచ్చి నీళ్ళతో ఎలా ఏట్లాడుతున్నారో చూడండి. అసలు మా వాళ్ళు చేసే అల్లరి ఒక్కటి కాదు, చెప్పలేము ఇంకెన్ని చేస్తారో.
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా.
అయిపోయింది నాకు కథం, నాకు ఇష్టం లేదు. ఎందుకంటే మొత్తం అర్థమైపోయింది, ఈ ప్రపంచంలో ఏమీ లేదు.
అసలు చూసేవాళ్ళు ఏమనుకుంటారో అనేది కూడా లేదు, ఎలా ఏట్లాడుతున్నారో చూడండి. ఇది అయిపోయిన వెంటనే మళ్ళీ బట్టలు ఆర్పించుకొని ట్రూతా డేర్ అనే ఆట ఆడినారు. దాంట్లో వీడు డేర్ తీసుకున్నాడు. పచ్చిమిరపకాయలు తినాలని చెప్పామన్నమాట, తింటున్నాడు చూడండి.
తిన ఆయన తిన ఆయన తిన ఆయన తిన ఫోన్ మాట్లాడదు.
టక్కుని తినాల.
అది తిరుగుకుంటే వాళ్ళు మిరపకాయలు తినాల.
ఇప్పుడు మళ్ళీ వీడు డేర్ తీసుకున్నాడు. వీనికైతే నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక చెంబు నీళ్లు దాంట్లోకి వేసుకొని తినాలని చెప్పినామన్నమాట. తింటున్నాడు చూడండి.
అదే నీళ్ళు దాంట్లో నీళ్ళు
మరి కాల్పటే లేదు దాంట్లోకి. చూసుకొని తాగు. మిరకాయ నాలుగు మిరపకాయలు.
నీళ్ళు తాగు ఇప్పుడు, నీళ్ళు తాగు. అయ్యో.
నీళ్ళు తాగాల. సోమ సోమన్న.
ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాము. Okay, bye.